Hi friends, good evening, welcome to Bcn Channel. నేను మీ సోనియారావు. టాలీవుడ్ ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చిన అత్యంత తక్కువ సమయంలోనే అద్భుతమైన గుర్తింపును సంపాదించుకున్న యువ నటీమణులు ఒకరు. ఈ ముద్దుగుమ్మ టాలీవుడ్ నటుడు శ్రీకాంత్ అనేటువంటి రోషన్ హీరోగా రూపొందిన పెళ్లి సందడి అనే సినిమాతో టాలీవుడ్ ఇండస్ట్రీలో ఎంట్రీ ఇచ్చింది. ఈ మూవీ పెద్ద స్థాయి విజయాన్ని అందుకోకపోయినా ఇందులో sreeleela తన అందాలతో, డ్యాన్స్తో, నటనతో ప్రేక్షకులను ఆకట్టుకోవడంతో ఈ మూవీ ద్వారా ఈమెకు మంచి గుర్తింపు వచ్చింది. ఆ తర్వాత ఈమెకు వరుస పెట్టి సినిమాల్లో అవకాశాలు రావడం మొదలైంది. ఇప్పటివరకు ఈమె చాలా తెలుగు సినిమాల్లో నటించిన విజయాలు మాత్రం పెద్ద ఎత్తున దక్కలేదు. ఇలా కెరియర్ను ప్రారంభించిన కొత్తలోనే ఈ బ్యూటీ స్పెషల్ సాంగ్ కూడా చేసింది. ఈ నటి అల్లు అర్జున్ హీరోగా, రష్మిక మందన హీరోయిన్గా సుకుమార్ దర్శకత్వంలో రూపొందిన పుష్ప పార్ట్ టూ మూవీలో స్పెషల్ సాంగ్ చేసింది. ఈ మూవీ పాన్ ఇండియా మూవీ విడుదల అయ్యి బ్లాక్ బస్టర్ విజయాన్ని సాధించడంతో ఈ మూవీ ద్వారా ఈ నటికి ఇండియా వ్యాప్తంగా గుర్తింపు లభించింది. ఇకపోతే టాలీవుడ్ ఇండస్ట్రీలో అద్భుతమైన క్రేజ్ కలిగిన స్టార్ హీరోయిన్ అయినటువంటి కెరియర్ పిక్స్లో ఉండగా స్పెషల్ సాంగ్లలో నటించారు. కానీ వీరు ముగ్గురు కూడా కేవలం ఒకే ఒక్క సినిమాలో స్పెషల్ సాంగ్ చేశారు. sreeleela కూడా ఇప్పటివరకు తన కెరియర్లో ఒకే సినిమాలో స్పెషల్ సాంగ్ చేసింది. మరి ఈ ముగ్గురు హీరోయిన్లను ఫాలో అయ్యి ఈ బ్యూటీ కూడా ఒకే ఒక స్పెషల్ సాంగ్తోనే వాటికి దూరంగా ఉంటుందా లేదా మళ్ళీ స్పెషల్ సాంగ్ చేస్తుందా అనేది చూడాలి. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఇది వాళ్ళ సూపర్ ఎంటర్టైన్మెంట్ టాలీవుడ్ న్యూస్. మరొక ఎంటర్టైన్మెంట్ న్యూస్తో మళ్ళీ కలుద్దాం. And then keep watching Bcn Channel. Bye bye.
Bcn channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is M M Srilekha. Please subscribe to B C N channel.